కెన్యాలో ఉన్న నైరోబీ జాతీయ పార్క్ ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రాంతం. ఇక్కడ ఉండే అనేక రకాల జంతువులను చూసేందుకు దేశ విదేశాల నుంచి ఎంతో మంది పర్యాటకులు వస్తుంటారు. ముఖ్యంగా ఇక్కడ కనిపించే సింహాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. సందర్శకులకు ఎన్నో గొప్ప అనుభూతులను మిగిల్చే ఈ పార్క్ అక్కడి స్థానికులకు మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. పార్క్ సమీప ప్రాంతాల్లోని నివాసాల్లోకి సింహాలు ప్రవేశించి మనుషులు, పెంపుడు జంతువులపై దాడులు చేస్తున్నాయి. అక్కడి ప్రజలు ప్రతిరోజు భయంతో జీవిస్తున్నారు.
కెన్యాలో ఉన్న నైరోబీ జాతీయ పార్కు ప్రపంచ పర్యాటక రంగంలో ప్రత్యేకమైన పేరు సంపాదించుకుంది. అక్కడ ఉండే వివిధ జంతువులను తిలకించేందుకు పర్యాటకులు ఎంతో ఆసక్తి కనబరుస్తారు. ముఖ్యంగా ఈ పార్కులో ఉండే సింహాల కోసమే ప్రత్యేకంగా సందర్శకులు వస్తారంటే అతిశయోక్తి కాదు. ఎన్నో సినిమా షూటింగ్లు కూడా ఈ జాతీయ పార్కులో జరిగాయి. ఎంతో మందికి గొప్ప జ్ఞాపకాలను పంచిన ఈ పార్కు వల్ల అక్కడి స్థానికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పార్కులో ఉండే సింహాలు ఏ క్షణాన తమపై దాడి చేస్తాయో అని బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారు. గత కొన్నేళ్లుగా నైరోబీ జాతీయ పార్కు సమీప ప్రాంతాలకు వస్తున్న జనాభా సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రకృతిని ఆస్వాదించడంతో పాటు కాలుష్య వాతావరణానికి దూరంగా బతకడం కోసం ప్రజలు ఇక్కడ నివాసాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. అయితే ఎక్కువ మంది ఇక్కడ స్థిరపడుతుండటంతో మాంసాహార జంతువులు తమ ఆహారం కోసం మనుషులపై దాడులు చేయటం ప్రారంభించాయి. ముఖ్యంగా పార్క్లో ఉంటున్న సింహాలు సమీపంలోని ఇళ్లల్లోకి ప్రవేశించి పెంపుడు జంతువులు, చిన్న పిల్లలపై దాడులు చేస్తున్నాయి. ఈ సంఘటనలతో స్థానికులు ప్రతిరోజు భయంతో జీవించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. తన పశువుల సంపదపై సింహం దాడి చేసి చంపేసిందని స్థానిక జర్నలిస్టు ఒకరు తెలిపారు. కాలుష్యరహిత ప్రాంతంలో నివసించాలని తాను ఇక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకుంటే సింహాలు ఈ విధంగా దాడులు చేస్తాయని అనుకోలేదని చెప్పారు. మనుషులపై సింహాల దాడి Kenya wild life service K W S కు పెద్ద తలనొప్పిగా మారింది. ఓవైపు అంతరించిపోతున్న జాతులను సంరక్షిస్తూనే మరోవైపు ప్రజలను జంతువుల దాడుల నుంచి కాపాడాల్సిన బాధ్యతను వారు తీసుకుంటున్నారు. కెన్యాలో ప్రస్తుతం రెండు వేల సింహాలు మాత్రమే ఉన్నాయని కేడబ్ల్యూఎస్ వెల్లడించింది. మనుషులపై సింహాల దాడులు అరికట్టేందుకు అక్కడి ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తోంది. జనాలపై దాడి చేయకుండా అడవుల్లో జంతువులు బతికే విధంగా కార్యాచరణను సిద్ధం చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోతున్న అరణ్యాలను కాపాడుకోవడానికి తమ వంతుగా కృషి చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది.